జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జననగర్ నాయకత్వం, జననగర్ నాయకత్వం. జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్. చౌరస్తా వద్ద మా ముదిరాజులు అందరం కలిసి మాకు ముదిరాజులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే మన ఎమ్మెల్సీ జీవనన్న గారికి, మన అడ్లూరి లక్ష్మణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మాకు ఎన్నో రోజుల కోరిక, చిరకాల కోరిక ముద్రాలను బీసీ నుంచి ఏక్ చేయాలని గత ప్రభుత్వం అది చేసిర్రు. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తా, మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే మేనిఫెస్టోలో పెట్టింది ముద్రాలను బీసీ నుంచి ఏకేస్తామని. దానికి మొదలు మమ్మల్ని ముద్రాలను ప్రత్యేక కార్పొరేషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే తొందర అంటే ముందు ముందు పోను పోను ముద్రాలను బీసీ నుంచి వేసేయాలని ఆ ముఖ్యమంత్రికి మళ్ళీ ఎమ్మెల్సీ జీవన్ అని కోరుచున్నాము.
స్థానిక మంచినీళ్ళ బావి వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే ఎమ్మెల్సీ జీవనన్న గారికి, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ గారికి, మరి రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరి ముదిరాజులను బీసీ కార్పొరేషన్గా ప్రకటించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గతంలో మరి బీసీలతో పాటు ముదిరాజులకు కార్పొరేషన్ ఉండే, అది ఎప్పుడు వస్తుండనో ఎప్పుడు రావడం లేదో తెలియని సందర్భంలో మరి 16 కులాలను వారిని విభజిస్తూ మరి ముదిరాజులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.